రైట్ now నేను కొండపాటూరులో ఉన్నాను. ఆదివారం ఏంటి ఇక్కడ చూడండి, నీళ్లు తెగ వస్తున్నాయి. ఒక షాట్ ఆపామన్నమాట బస్సు. వాటర్ ఫ్లోట్ మామూలుగా లేదు ఇక్కడ. ఓ వెళ్తుంది బ్రోలు. ఇక్కడ బస్సు కూడా ఆగిందనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే, ఓ ఫంక్షన్ ఉంటే కొండపాటూరు వచ్చానమాట, పల్లెటూరు. ఇంక ఇక్కడ వాతావరణం చూస్తే వావ్ అనిపిస్తుంది. మంచిగా ఒక నులక మంచం వేసుకొని తల కింద దిండ్లాగా వేసుకొని పడుకుంటే ప్రాణం ఎటో వెళ్ళిపోయేలాగా ఉంది. చల్లటి గాలి, చుట్టుపక్కల వాతావరణం, పల్లెటూరు అంటే చెప్పేదేముంది, మస్తుగా ఉందన్నమాట. నా ఆపోజిట్లో చెట్లు చూపిస్తా చూడండి. టూర్ అంటే ఈ రకంగా ఉంటుంది అనమాట. ఇక్కడ సీతాఫలం చెట్టు, ఇదిగోండి సీతాఫలం కాయ కూడా ఉంది ఇక్కడ ఎదర. అదిగోండి ఫ్రెండ్స్ సీతాఫలకాయ. అలాగే ఇది జామ చెట్టు కొట్టేశారు, లేకపోతే ఫుల్ జామకాయలు ఉండేవి. ఇక్కడ వచ్చేసి కరివేపాకు చెట్టు ఉంది. ఏంటి ఇంకా ఇలా వెళ్ళారు అనుకోండి కాస్త అలా అలా అలా. ఇక్కడ చూసారా, అసలు ఇలాంటి పరిస్థితి మన సిటీలో అయితే ఇస్తారా? ఇక్కడ ఈ జామకాయలు చూడంగానే నాకు పాపం వేసింది. ఏమో నా వైపు చూసి మేము చూడండి అలా వేస్ట్ అయిపోతున్నాము అన్నట్టుగా నా వైపు చూస్తుంటే అసలు మామూలుగా బాధ అయ్యి అట్లా జామకాయలు ఏంటో ఓ చెట్టు ఈ రకంగా పండిపోయి కింద పడిపోవటం ఏంటి ఫ్రెండ్స్. అదే మన సిటీలో అయితే పచ్చియే తుంపేస్తారనమాట. అలాంటిది ఇక్కడ చూస్తే పండిపోయిన అన్ని జామకాయలు పడున్నాయి. ఇంకా నా గురించి అయితే ఎదురు చూస్తున్నాయి. ఏంటి విపరీతంగా ఉన్నాయి అన్నమాట చెట్టు కాయలు, ఇవన్నీ పండిపోయి ఉన్నాయి చూడండి జామకాయలు. ఓవరాల్గా జూమ్ చేసి చూపిస్తా. ఇదో జామకాయ చూసారా, జామకాయ చెట్టుకి ఎన్ని జామకాయలు ఏంటి అన్నీ పండిపోయి రాలిపోతున్నాయి. బహుశా ఇది వాళ్ళు ఎవరికి ఇంట్రెస్టెడ్ లేరేమో ఇక్కడ కోసుకోవటానికి, లేకపోతే ఎన్నని తింటారు చెప్పండి. ఏంటి ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూపిస్తే ఫుల్. ఇంకా దాని తర్వాత వచ్చేసి వాము చెట్టు ఏంటి చెట్టు పక్కల ఇదిగోండి అరటిపండు చెట్టు అండి. ఇప్పుడే ఒక జామకాయ కట్ చేశాను చెట్టు నుండి, ఇప్పుడే తుంచాను అనమాట. ఇంకా అక్కడ కూడా ఒకటి ఉంది. గాయస్, కొండపాటూరులో ఒక జామకాయని కట్ చేశాను. అన్నం తినేసి తిందాం అనుకుంటే ఈ జామకాయ చూస్తుంటే సగం ముద్దు వచ్చేస్తుంది అనమాట. ముందు తినేసి అప్పుడు అన్నం తింటా, సరేనా? మస్తుగా ఉంది, మామూలుగా లేదు. ఇదిగోండి ఈ చెట్టు అనమాట. ఇంకా దాని తర్వాత కొన్ని కోసి మీకు చూపిస్తాను. అసలు ఇంత తీపి జామకాయ కింద ఆ రకంగా వేస్ట్గా పడిపోయి ఉంటే చాలా బాధ అబ్బా, మామూలు కాదు.
ఆహా, సూపర్. ఇంకా మాకు కూడా ఒక చెట్టు ఉండేది అనమాట. కాయలు చాలా పెద్ద పెద్దవి ఉండేవి. మేము కూడా ఎత్తులో కొయ్యటానికి ఇబ్బంది పడేవాళ్ళం. ఇంక ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పల్లెటూరులో ఈ రకంగా ఎంత చక్కగా బతికేస్తున్న బెండకాయలు కూడా ఉన్నాయి, చూపిస్తున్నా చూడండి. చెట్టుకి ఎవరేం చేయరే, చేతులు వేయరు అనమాట, ఎవరిది వాళ్ళదే. ఏంటి ఇంత ప్రశాంతత, స్వేచ్ఛ మనుషులకే కాదు ఇక్కడ ఇలాంటి కూరగాయలకి పూలకి కూడా ఉంటాయి అన్నమాట. సో పువ్వు అండి ఇది, బెండకాయ పువ్వు. సో చూడండి ఫ్రెండ్స్, ఎంత ముద్దు ముద్దుగా, ఎంత అసలు వాతావరణం అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట ఇక్కడ. గాయస్, దావత్ అయితే చేస్తున్నాను. వంట అయితే చాలా బాగుంది. ఇక్కడ పల్లెటూరులో కూడా చాలా బాగా వండారు. చూడండి, చికెన్ కర్రీ, ఏంటి పలావ్, స్వీట్, ఏంటి చికెన్ ఫ్రై, చాలా బాగుంది. సో గాయస్, బ్రెడ్ హాల్వా చూసారా, కలర్ ఎలా ఉందో, మస్తుగా ఉంది కదా. మస్త్ అమోఘం. రైట్ now నేను మీకు వంట మాస్టర్ గారితో కూడా పరిచయం చేపిస్తాను. నాకు టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. తను ఎవరో కాదు, ఎస్కే కరీముల్లా గారు అంట, అట్లాగే బుజ్లా అంటారంట. సో ఈ వ్యక్తి చూడండి, హీస్ the person. ఏంటి సో మీరు ఏమి వండుతారండి?
మొత్తం అన్నీ చేస్తాం సార్.
అన్నీ అంటే సుమారు
White rice, pulao, mutton, chicken అన్నీ.
And chicken biryani, mutton biryani, బిర్యానీలు చేస్తారా పలావ్ వరకేనా?
beef చేస్తాం చేస్తాం సార్, మొత్తం చేస్తాం సార్.
సో గాయస్, నంబర్ ఇస్తున్నాను, ఎవరైనా కావాలనుకుంటే కాల్ చేయండి. ఇతను వచ్చేసి ఉప్పుటూరులో ఉంటారు, పార్టూరు మండలం అంట. ఈ దరిదాపులో ఎవరైనా వంట చేయించుకోవాలనుకుంటే చేయించుకోగలరు. సరేనా ఫ్రెండ్స్?